అది మొత్తం ఆ కోట గురించి కన్నకాల ప్రకాష్ గారిది అండ్ మా జనతా గ్యారేజ్లో ఎంత అద్భుతంగా గ్యారేజ్ని చూపించారు ఎంత అద్భుతంగా ఆయన డిజైన్స్ అందించారు అలాగే మా ఈ జైలవ్ కుశకి రావణాసురుడు కోటను కూడా అంతే అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది థ్యాంక్స్ లాట్ ప్రకాష్ ఫర్ ఫర్ బీయింగ్ అ వెరీ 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 మేజర్ కాంట్రిబ్యూటర్ ఫర్ జైలవ్ సక్సెస్ ఇలా చెప్పుకుంటూ పోతే ఈ చిత్రానికి పనిచేసినటువంటి ప్రతి సాంకేతిక నిపుణులు మా ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరావు గారు అండ్ తమ్మిరాజ్ గారు అలాగే మా ఈ చిత్రానికి చీఫ్ కోటెడిటర్ అయినటువంటి మా చల్సన్ రామారావు గారు నాతో చేసినటువంటి మూడో చిత్రం అయినా నాతో చేసిన రెండు చిత్రాలు మంచి విజయాన్ని సాధించాయి ఈ చిత్రాన్ని కూడా మంచి విజయం సాధించారు అలాగే ఈ చిత్రానికి పనిచేసినటువంటి డైరెక్షన్ డిపార్ట్మెంట్ మెంబర్స్ అందరికీ ఈ చిత్రంలో పనిచేసినటువంటి సాంకేతిక నిపుణులందరికీ నా ధన్యవాదాలు పేరు పాదవి పాదభివందనం తెలియజేస్తున్నాను ఆఖరికి మా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని మా మీద ఎంతో విశ్వాసం పెట్టుకొని పద్దెనిమిది సంవత్సరాలుగా నా మీద అపారమైనటువంటి నమ్మకాన్ని పెట్టుకొని నా కష్టకాలంలో కూడా నా చేతిని వదలకుండా నా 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 భుజాన్ని నా వెన్ను తట్టి నన్ను ముందుకి వెళ్ళనివ్వకుండా ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళనిచ్చినటువంటి నిద్రలో కూడా నన్ను నేను ఏదైనా సాధించాలి అని మేల్కొల్పేటువంటి నా అభిమాన సోదరులందరికీ పేరు పేరు నా పాదాభిమాన తెలియజేసుకుంటున్నాను నాకెప్పుడు ఒకటే సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఎంత కలెక్ట్ చేసిందా ఏంటో అదంతా అది పెద్ద దాని గురించి ఇంపార్టెన్స్ చూపించండి నేను కానీ మీకు నచ్చిందా లేదా అనేదే నాకు చాలా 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 ముఖ్యం టెంపర్ దగ్గర నుంచి ఈ రోజు వరకు జరుగుతున్నటువంటి ఆ ప్రక్రియకి మళ్ళీ ఈరోజు మీ అందరూ తలెత్తుకునేలా ఉంటారు మీ అందరినీ తలెత్తుకునేలా చేశానని నేను భావిస్తున్నాను లేకపోతే తెలియజేయండి ఇది కాకపోతే ఇంకోటి అది కాకపోతే ఇంకోటి అది కాకపోతే ఇంకోటి మీకోసం ప్రయత్నం చేస్తూనే ఉంటాను తర్వాత యావత్ తెలుగు ప్రేక్షక దేవుళ్ళకి మంచి చిత్రాన్ని ప్రోత్సహించి ఆదరించి వెన్ను తట్టి ప్రోత్సహించేటువంటి గుణం మా తెలుగు ప్రేక్షక దేవుళ్ళది ఈ చిత్రాన్ని ఇంతటి విజయం సాధించేలా చేసినటువంటి మా ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు ఇంత చెప్పేశాను నేను ఒక చిన్న విషయం ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నాను ముందే చెప్తున్నాను తప్పుగా మాట్లాడితే క్షమించండి ఎవరు దీని గురించి పెద్ద బాధపడకండి ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తాం మనకి సంబంధించిన వ్యక్తి చాలా క్రిటికల్ కండిషన్లో ఉంటారు వాళ్ళని క్రిటికల్ కండిషన్లో ఉన్నప్పుడు వాళ్ళని ఒక ఎమర్జెన్సీ వార్డ్లో పెట్టి ఎంతో నేర్పు ఎంతో నైపుణ్యం ఎన్నో ఏళ్ళ రీసెర్చ్ చేసినటువంటి చదువుకున్నటువంటి డాక్టర్లు ఆ ఎమర్జెన్సీ వార్డులో ఉన్నటువంటి ఆ పేషెంట్ని అటెండ్ చేస్తూ ఉంటారు కుటుంబ సభ్యులైనటువంటి మనం అలా కూర్చొని ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాం ఏమవుతుంది ఇప్పుడు ఈ పేషెంట్కి ఏం జరుగుతుంది డాక్టర్లు ఏం చెప్పబోతున్నారు భరోసా ఉందా మనం భరోసా పెట్టుకోవచ్చా అని ఎదురు చూస్తూ ఉంటాం అంత నైపుణ్యం ఉన్నటువంటి డాక్టర్లు ఏమంటారంటే ఆగండమ్మా ఒకసారి కరెక్ట్గా చెక్ చేయనివ్వండి టెస్ట్లన్నీ రన్ చేయనివ్వండి ఈ రన్ చేసిన తర్వాత ఈ పేషెంట్కి ఏమవుతుంది మీరు ఆశలు పెట్టుకోవచ్చా లేదా అనేది మేము చెబుతా ఉనేది అంత నేర్పు కలిగినటువంటి డాక్టర్లు చెప్పే మాట సరే కాసేపు ఆ పేషెంట్ అక్కడ ఉండగా మనం పక్కన కుర్చీ వేసుకొని కూర్చుంటాం ఈలోపు ఈ హాస్పిటల్లో మామూలుగా వెళ్తూ వస్తున్నటువంటి కొంతమంది వెళ్తూ ఉంటారు పక్కన బతకాడు పోతాడు అరే మన మావాడు కూడా ఇలాగైంది ఉండడు ఛాన్స్ లేదు పోతాడు ఇంపాసిబుల్ అవుట్ అరే అలాగని మళ్ళీ అలా చూసి అయ్యో పాప ఇదేంటి పోతాడా అనగానే ఇంకోటి వస్తాడు ఏమైంది ఏమో సార్ పొద్దున ఉన్నట్టుండే పడిపోయాడు బాత్రూంలో పడిపడి తీసుకొచ్చి ఆ బ్రెయిన్ హ్యామరేజ్ ఫినిష్ ఇంకా ఇంక ఉండడు అన్ని ఇడికి తెలిసినట్టే ఇప్పుడు హాస్పిటల్లో అంత నేర్పగలిగినటువంటి ఏళ్ల తరబడి చదివినటువంటి డాక్టర్లు చెప్పని మాట చెబుతూ ఉంటాడు మనకి ఇక్కడ అన్ని మనకు తెలిసినట్టే పాపం ఇక్కడ మనకేమో మనకి సంబంధించినటువంటి వ్యక్తి ఆ టైంలో ఆ ఎమోషన్ లో మనం క్యారీవే అయిపోతాం మనకి సంబంధించినటువంటి వ్యక్తికి ఏదైనా ఎవరు ఏం చెప్పినా కూడా మనకి వినసొంపుగానే ఉంటుంది వినియాలి ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఏదైపోతుందో వాళ్ళకి ఏమైపోతుందా అనే ఆశ మనకి అనే భయం మనకి ధైర్యాన్ని ఇవ్వకపోగా పర్లేదులే ఆ డాక్టర్లు చెప్తారని ఇవ్వకపోగా చం చావు బతుకులు ఉన్నవాడిని చంపేయడం వాడి మీద ఆశ పెట్టుకున్నాడు ఇంకా చంపేయడం ఇలాంటి ప్రక్రియ ఈ మధ్య మన తెలుగు ఇండస్ట్రీలో మొదలైందండి ఒక చిత్రం విడుదలవుతే అది ఎమర్జెన్సీ వార్డులో ఉన్న పేషెంట్ లాంటిది వాడు బతుకుతాడా సస్తాడా అని అనుకునేటువంటి చుట్టాలు మేము డాక్టర్లు ప్రేక్షకులు దారిని పోయే దానేలు కొంతమంది విశ్లేషకులు అరే అసలు సినిమాని తేల్చనివ్వండి అయ్యా వాళ్ళు చెబుతారు చచ్చిపోయాడు అనుకోండి వాళ్ళు చెప్పారనుకోండి ఓకే డన్ రెడీ వదులుకుంటాం అసలు డన్ రెడీ ఒప్పేసుకుంటాం ఎస్ ఎస్ నీకు నువ్వు నేర్చుకున్నావు పోయాడు ఓకే తీసుకొచ్చాను పర్లేదు ఓకే దాన్ని ఏముంది మనకి కావలసిన ప్రతి ఒక్కటి ఇప్పుడు అందరూ ఈ ఒకనొక రోజు ఈ ప్రపంచాన్ని ఈ భూమిని వదిలి వెళ్ళిపోవాల్సిందే ఎవరూ శాశ్వతంగా ఉండలేము శాశ్వతంగా ఉండేది ఒక్క పేరు మాత్రమే అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా పుడుతూ ఉంటారు ఒక మహాత్మా గాంధీ ఒక అరుదుగా పుట్టినటువంటి శాశ్వతంగా పేరు అలా అలా ఇంకా భారతదేశపు చరిత్ర ఉన్నంత కాలం ఉండిపోయేటువంటి పేరు అందరూ పోవాల్సిందే కానీ అది పోకుండా క్లారిటీ రాకుండా ముందే పోయాడను ఇదైపోయాడాను అదైపోయాడు ఎందుకు వాళ్ళని చెప్పనివ్వండి మా డాక్టర్లు ప్రేక్షకులు పోయాడా మీరు చెప్పండి పోయాడు డన్ రెడీ ఓకే ఇంకొన్ని తీసుకొచ్చుకుంటా తర్వాత మళ్ళీ ఎమర్జెన్సీ వార్డుకి సో దయచేసి నేను చెప్పేది ఇది కేవలం మాకు జరిగినటువంటి ఇది కాదు అందరికీ జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ దయచేసి ఒక చిత్రం వచ్చినప్పుడు ప్రేక్షకుల్ని స్పందించనివ్వండి ఆఫ్కోర్స్ డెమోక్రసీ ఎవ్వరినీ ఎవ్వరూ ఆపలేరు ఇక్కడ హండ్రెడ్ వన్ పర్సెంట్ ఎవరికైనా వాక్ స్వతంత్రం మన అందరికీ వాక్ స్వతంత్రం మన భారతదేశం మన రాజ్యాంగం మనకి కల్పించినటువంటి హక్కు కానీ మనం మాట్లాడే ఒక మాట అవతల వ్యక్తికి ఉన్నటువంటి ఆశని ఎంత వరకు దాన్ని దిగజార్చిపోతుందో ఒక్కసారి ఆలోచించండి తప్పులుంటే క్షమించండి లేకపోతే వదిలేయండి నా బాధను మీ ఒక్కసారి మీ అందరికీ వెల్లడిద్దాం అనుకున్నాను ఇంత చెప్పినప్పటికీ మీరు డెఫినెట్గా వన్ హాస్ గాట్ ఆల్ ద రైట్స్ వెల్ ఎమర్జెన్సీ వార్డుకు వచ్చినటువంటి పేషెంట్ లాంటి మా జైలంకి వచ్చే చిత్రాన్ని అద్భుతంగా మాకు ఈ చిత్రం మంచి చిత్రం ఈ ఈ పేషెంట్ కి హెల్త్ చాలా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పినటువంటి మా డాక్టర్ లేనటువంటి మా ప్రేక్షక దేవుళ్ళందరికీ పేరు పేరు నా ఊరు ఊరు నా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చిత్రాన్ని ప్రజల్లోకి వెళ్లేలా చేసి ఈ చిత్రం మీద ఒక నటుడుగా నాకు ఒక మంచి అనుభూతిని కలిగించుకుంటుంది మా మీడియా మీడియా ప్రతినిధులు అందరికీ ప్రింట్ ఎలక్ట్రానిక్ సోషల్ అని నేను విడదీను మీడియా ప్రతినిధులు అంటే మా మీడియా సోదరులందరూ కలిసి కట్టుగానే మీడియా సోదరులు నాకు మా మీడియా సోదరులందరికీ ఇంకొకసారి తల వంచి పాదాభివందనం చేసుకుని